విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీ గంట మీటింగ్కు కూటమి ప్రభుత్వం ఎంతో ఖర్చు చేసిందని సిపిఐ నాయకులు విమర్శించారు. స్టీల్ ప్లాంట్ ప్రస్తావించకపోవడానికి నిరసనగా గురువారం జగదాంబ జంక్షన్ వద్ద ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వ నాటకం ఏపీ ప్రజలకు తెలిసిపోయిందని అన్నారు.
విచ్చలవిడిగా వారం రోజుల నుండి ఖర్చు పెట్టి ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో గంట మీటింగ్ కోసం, ప్రధానమంత్రి గారి గంట మీటింగ్ కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నానని అబద్ధాలు చెప్పించడం కోసం కూటమి ప్రభుత్వం నిన్న చేసిన నాటకం ఆంధ్ర ప్రజలకు తెలిసిపోయింది. యా మాత్రం నాలుగున్నర సంవత్సరాలుగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని డిమాండ్ను కానీ, సొంత గనులు కేటాయిస్తామని కానీ, సెయిల్లో విలీనం చేస్తామని కానీ ఏమాత్రం మాట్లాడకుండా నిస్సిగ్గుగా ఆయన టాటా చెప్పుకొని వెళ్ళడం, ఆయనేమో మహాత్ముడు, బాగా ధనవంతుడు, గొప్ప నటుడని వీళ్ళిద్దరూ పొగడడం, వీళ్ళిద్దరిని ఆయన పొగడడానికి ఇన్ని డబ్బులు ఖర్చు అవసరమా అని వామపక్ష పార్టీల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ కూడా నవీన్ మిత్తల్, ఆర్ఎస్ఆర్ మిత్తల్కి సహాయపడేటట్టు చంద్రబాబు నాయుడు గారు అడగడం, ఆయన ఆగాల మేఘాల మీద అనుమతులు ఇవ్వడం, ఇంకొక పక్క టీజీ వెంకటేష్ కూడా ముఖ్యమంత్రిని కలవడం, దానికి అనుమతులు ఇవ్వమని కోరడం. మీకు సిగ్గులేదా? ఎన్నికల ముందు మీరు ఏం చెప్పారు ప్రజానీకానికి? వైఎస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు భయపడి ప్రధానమంత్రి గారిని అడగలేదు, కూటమిని నమ్మండి, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ రంగంలో కొనసాగేటట్టు, శైలిలో విలీనం చేసేటట్టు, లేకపోతే సొంత గనులు ఏర్పాటు చేసేటట్టు మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు ఆరు కోట్ల ఆంధ్రులను మోసం చేసిన జగను, అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలా? మోడీ గారు అయితే దేశద్రోహి, వామపక్షాలుగా ఎప్పుడో చెప్తున్నాం, ఆయన పచ్చి దొంగ, ఆయన ఏం చేయడు, మీరు ఆయన వెనకాతలు వెళ్తున్నారు చెప్తే పెడచెవిన పెట్టారు. ఇప్పటి వరకు ఆలోచించాం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఆరు నెలలు ఆలోచించాం, ఏమైనా మార్పు వస్తుందేమని, ఏమాత్రం రాలేదు. ఇక మీద వామపక్షాలు ఏంటో వీళ్ళకి చూపిస్తాం, మెడలు వంచి ప్రభుత్వ రంగంలో కొనసాగేటట్టు మేము ఉద్యమాలు నిర్మిస్తాం, ఉవ్వెత్తున ఎగిస్తాయి. కాసుకోండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అమ్ముడు పోయినట్టు మేము అమ్ముడు పోలేం. మీరు దొంగలు, మీ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు పంచుకున్నారు. ఇది కాదు, ఖచ్చితంగా విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగేటట్టు చర్యలు తీసుకునే వరకు వామపక్ష పార్టీలుగా మేము పోరాడతామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.